Tadipatri సిద్ధమేనా? ఇదే పాలన మీ బిడ్డ పాలన మరో పది సంవత్సరాలు పూర్తవుతే ఒకటో తరగతి చదువుతా ఉన్న మీ బిడ్డ రేపు సంవత్సరం ఐబీ చదువులు చదువుతాడు. ఇంగ్లీష్ మీడియంలో అనర్గళంగా మాట్లాడడం మొదలు పెడతాడు. రెండు వేల ముప్పై ఐదో నాటికి మీ బిడ్డ టెన్త్ క్లాస్ ఎగ్జాము ఐబీలో పూర్తి చేసి ఐబీ సర్టిఫికెట్ తీసుకుని అనర్గళంగా ఇంగ్లీష్లో మాట్లాడే పరిస్థితి ఉంటుంది మీ బిడ్డకు. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. మీ బిడ్డ పాలన మరో పది పదహైదు సంవత్సరాలు కొనసాగితే ఈరోజు మొట్టమొదటిసారిగా చదువులలో ఎప్పుడూ చూడని విధంగా ఈరోజు ప్రముఖ ప్రఖ్యాత విశ్వవిద్యాలయాలు హార్వర్డు, స్టాన్ఫోర్డు, ఎంఐటి, ఎల్ఎస్సి వంటి విద్య విశ్వవిద్యాలయాలు ఈరోజు వాళ్ళ చదువులు ఈరోజు మన డిగ్రీలతో అనుసంధానమై ఆన్లైన్లో వాళ్ళే సర్టిఫికెట్లు ఇస్తూ ఈరోజు మన డిగ్రీలతో అనుసంధానమైన చదువులు జరుగుతూ ఉన్నాయి. మరో పదహైదు సంవత్సరాలు మీ బిడ్డ పాలన ఇలాగే కొనసాగితే ఒకటో తరగతి చదువుతా ఉన్న మన పిల్లాడు టెన్త్ క్లాస్లో ఐబీ సర్టిఫికెట్ తీసుకుంటాడు. మరో నాలుగేళ్లలో డిగ్రీ పూర్తి చేసి ఆ పిల్లాడు ముప్పై పర్సెంట్ కాస్త చదువులు ఎంఐటి, ఎల్ఎస్సి, హార్వర్డు, స్టాన్ఫోర్డ్లలో సర్టిఫికెట్లు తీసుకొని ఆ తర్వాత ఆ పిల్లాడు ఉద్యోగం కోసం అనర్గళంగా మాట్లాడుతూ అప్లికేషన్ పెడితే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను. ఆ పేదల బ్రతుకులు ఎలా మారుతాయో ఒక్కసారి ఆలోచన చేయమని మీ అందరితో కూడా కోరుతా ఉన్నా. మంచి చేసిన ఫ్యాన్ మీ ఇంట్లో ఉండాలి, చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండాలి? ఇంటి బయట ఉండాలి. తాగేసిన టీ గ్లాస్ ఎక్కడ ఉండాలి? సింక్లో ఉండాలి.
Please subscribe dot news.